ఏ అంతా ప్లానింగ్ తో ఉండదు. నిజంగా వాటరా లేకుంటే?
చూడు, ఇదిగో ఇదిగో బాసు.
అసలు నువ్వు మన్యం తెచ్చుకున్నావు చెప్పు. ఆగే ఆగే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే
ఇంట్లో లేపకూడదు, దూరం. నీ కాలు ముక్తా Stuff ఆర్డర్ పెట్టు.
అసలు నువ్వు మంది ఎందుకు తాగుతున్నావు Ravan? దేనికి? మీది మీదికి రాకు, మీది మీదికి రాకు.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనక.
ప్రాంక్ వీడియో తీసిరు, నువ్వు చూడు మొత్తం వీడియో వచ్చినాక.
గర్ల్ ఫ్రెండ్ ఏం చేసినా గారాబంగా ఉంటాదే నిజమేరా మావా, గుండెలోన హాయ్ హాయ్.
ఆల్రెడీ నిన్న పోయి ఇప్పుడు ఆ పైన తిప్పు.
తాగిన మొత్తం పిచ్చి మొత్తం పెట్టేసి.
తిరుగురా.
ఇన్ఫెక్షన్.
తిరుగు తిరుగు Ravan.
తమ్మే కూల్ డౌన్.
బ్రేకప్ కాబట్టి ఆయన
నాకు కూడా బ్రేకప్ అవుతుంది, తాగుతా.
అన్నాడు ఈ పిల్ల కాదు ఇంకో పిల్లతో బ్రేకప్ అయిందంట.
వేరే పిల్లలు ఏం చేస్తావు?
You are feeling crying dying.
పో, ఆడ నుంచి ఈడ నుంచి చూడొద్దు, పోయినప్పుడు పోవాలంతే.
నన్ను నన్ను గుర్తుకోబెట్టి.
నువ్వు ఎందుకు కూర్చున్నావు బాయ్? నిలబడి మాట్లాడు. నా ముంగటూకి నన్ను అడుగుతున్నావు బాయ్.
పిరికోడికైనా ధైర్యం వస్తది, పెదోడికైనా పండగ వస్తది.
Welcome back to our channel Ajjutho Macha తగ్గేదేలే చా.
ఈరోజు రచ్చ రచ్చే తెలుసు కదా రెండు బాయ్.
ఏం చేద్దాం అనుకుంటాను
బాయ్? అదే నువ్వు అనుకున్నది.
అంటే ఎస్
మందు బాటిల్ తెచ్చుకున్నా. మందు తాగాలంటే ఏమేమి కావాలి?
బీర్ కావాలి, Stuff కావాలి.
ఇంకా Stuff నాకు కావాలి, నువ్వు ఆర్డర్ పెట్టాలి అని చెప్పి అక్కడంట ఏమంటావు చూద్దాం. బీర్ బాటిల్ అంటే బీర్ బాటిల్ తెచ్చుకోవాలి నువ్వు.
ఏ అంతా ప్లానింగ్తో ఉండదు. నిజంగా వాటరా లేకుంటే?
చూడు, ఇదిగో ఇదిగో బాసు.
నువ్వు నీకు తెలియదు, నువ్వు తాగుతావు కదా చూడు.
నాకు పడదు అసలే బీర్ అంటే. అమ్మో బీర్ అంటే
అక్క వాళ్ళకి పిలుస్తాను బ్యాక్.
యా.
పండుకున్న లేపుతారేంటి, నాకు అర్థం కాదు. మంచిగా గేమ్ ఆడుతున్నా పబ్జి.
ఎందుకు ఆడతావు గేమ్? ఎందుకు ఆడతావు?
వీడేంది ఎందుకు ఆడుతూ ఉంటాడు?
ఏంట్రా?
మందు తెచ్చుకున్నా.
మందు తెచ్చుకోవడం ఏంటి రైట్?
ఎందుకు కొడుతున్నావు?
అలా కలిసి తాగుతావు అట్లా? పండుని పిలవాలా?
ఇది ఘోరం.
మందు ఎందుకు తెచ్చుకున్నావు?
నా మందు ఇది.
ఏం చేస్తుండు మీ వాడు?
అదే చూస్తున్నా నేను కూడా.
నా మందు తెచ్చుకున్నా.
ఈ ఫోన్ ఇటు ఫస్ట్.
ఇగో నేను ఫస్ట్ టైం తాగుతున్నా.
ఫస్ట్ కాదు అది,
ఫస్ట్.
తాగినప్పుడు ఎదురు మాట్లాడద్దు, ఎదురు మాట్లాడితే నువ్వు చేస్తావు.
ఈ అసలు నువ్వు మందు తెచ్చుకున్నావు చెప్పు. ఆగే ఆగే.
అయ్య్
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే
పిచ్చి పిచ్చి పట్టిందా? నువ్వు ఉయ్ ఉయ్ కింద పోయి
మందు మందు పడేయడా పడే మొచ్చి ఉంచు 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 కింద ఉంచు.
నాకు Stuff ఆర్డర్ పెట్టక్క.
Stuff ఆర్డర్ పెట్టడం ఏందిరా? నీ బొందా ఈ బీర్ ఏంది?
ఆర్డర్ పెట్టు. బీర్ చల్లేసిరావు అక్క. ఎంత తెలుసా బీరు?
ఎంత
ఎంత ఎంత అయితే నాకు ఇప్పుడు
ఎంత అడబెట్టు.
ఎందుకు తాగుతున్నావురా?
బ్రీజర్ తాగురా, అదేం తాగుతున్నావు?
ఇష్టం అక్క.
ఇష్టం ఏంటి?
కొడతా.
ఇద్దరికి నేను తాగలరా?
తమ్ముడు కొడతా, తీసొద్దు.
నాకు రా బ్రేకప్ తమ్ముడు.
ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు?
నాకు రా బ్రేకప్.
నేను మీ పైన అరవాలి, మీరు నా పైన అరుస్తున్నారు. ఎవరు తాగినారు? ఓ
ఎంత తాగినావురా?
ఇంట్లో లేకపోకూడదు, దూరం ఉండుకో.
ఏమంటారు లేకపోతురా?
మందు తాగుతావా?
చెప్పు, ఏమంటారు లేకపోతురా? చూస్తా చూసి ఎందుకు ఎక్కువ చేస్తున్నావు?
అక్క నీ తమ్ముని పైన చేతులు తాగి తాగుతా. నీకెందుకు?
ఏం ఏం చేతులు ఏం తాగుతావు? ఏం
కొడుతున్నావు?
అసలు మందు ఎందుకు తెచ్చుకున్నావు?
ఏంద్రా?
నా ఇష్టం, నేను తాగుతా, నేను తాగుతా, నా ఇష్టం.
ఎందుకురా చెప్పు. ఆ? చెప్పు ఎందుకు?
అక్క ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
చెప్పురా ఎందుకు?
ఆగు చేయి, ఆగు చేయి.
బాటిల్ బాటిల్
పోనీ ఆగు.
అసలు మంది ఎందుకు తాగుతున్నారా? వన్ దేనికి?
ఎందుకు? నేను తాగుతా, నా ఇష్టం.
మీది మీదికి రాకు, మీది మీదికి రాకు.
ఇష్టం, నేను తాగుతా, నీకెందుకు?
తాగుబోతంటే ఎందుకంత చులకన? తాగి వాగేది పచ్చి నిజం గనక.
ఏ, వాళ్ళ కొట్టకే.
మీ- మీది మీదికి రాకురా, మీది మీదికి రాకు అన్నాడు.
కాదు, నువ్వు అంతగా కొడుతున్నావు అంటే మీ ఇద్దరికి గొడవ అయి ఉంటుంది. నువ్వేమన్నా అన్నావా?
ఒక బాటిల్ పెట్టు ఫస్ట్.
అదే ఓ నాకు పో తీసుకోలేదు లంజలకి.
పోతా, నా ఇష్టం.
అదే పో, చేసుకో.
పోతా.
నీకు పడతాయి. ఆడు.
కాదు, వాడు మందు తాగుతాడంటే దీనికి కారణం ఏదో ఉండే ఉంటది.
ఏ, నువ్వేం నా చేతులు చెప్తున్నావు?
ఏయ్!
అమ్మాయిని తీసుకొని పోడు ఆశ్రమం రూమ్ అడుగుడు. ఆ.
ఏయ్, వాడు ఏం ఎందుకు వాడు చేసే పని రే నువ్వేం
చేసిండా?
ఏదో మజాక్ చేసి నిజమని నమ్మేస్తావా?
మజాక్ కాదు, అమ్మాయి సామాన్
పోనీ ఆగు.
ఆ వీడియో మొత్తం చూసినారు అక్క, ప్రాంక్ అని చేసినాము.
అది ప్రాంక్ వీడియో చేసిరు నీ మీద.
నేను చూడలేదు.
ప్రాంక్ వీడియో చేసిరు, నువ్వు చూడు మొత్తం వీడియో వచ్చినాక.
గర్ల్ ఫ్రెండ్ ఏం చేసినా గారాబంగా ఉంటాదే. నిజమేరా మావా, గుండెలోన హాయ్ హాయ్.
చేతులు
అది మందు ఎందుకు తాగుతున్నావు నువ్వు?
ఆ, దేనికి? ఆ పడే పడేసాక
నేను పడేస్తా.
పడేస్తే పడేస్తా.
అది పడేసారు కదా, తాగేరకం అది. ఏంది?
బాగానే చేతులు
ఏం? మందు ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు? ఎందుకు గొడవ అయిందా మీ ఇద్దరికి?
ఈడ ఎవరు పెట్టారు మోని?
సరే
ఇది రాజన్ పెట్టాడు.
నువ్వు తాగినావు అక్క?
నేను ఎప్పుడు తాగి
ఎట్టింగ్ రూమ్ ఎందుకు తాగినావు?
ఎట్టింగ్ రూమ్ కాదు,
బ్రేకప్ కాబట్టి తాగినా.
నాకు సిగరెట్ ఎందుకు తాగినావు?
బ్రేకప్ కాబట్టి తాగినా.
నాకు కూడా బ్రేకప్ అవుతుంది, తాగుతా.
మరి ఎందుకు నువ్వు
అక్క, మందు చల్లేస్తున్నావు.
దాని మీద పోయే.
వద్దని.
మరి ఆడేమన్నాడు అక్క?
అక్క, నీ తమ్ముని కొడుతుంది ఏమన్నావు అక్క?
ఆ మంచిగా కొట్టింది మరి, ఊరికే కొట్టుకుంటారా? మంత అయితే కొట్టుకుని ముద్దు పెట్టుకుంటారా మరి?
అదే వచ్చి తాగుతున్నా బాబు, మస్తు తాగుతున్నా.
ఏ చేతి నువ్వు చేసే పనులేంది?
నీ తాత
ఆ, తెలుసు. సంవత్సరం తరబడి లవ్ చేసుకున్నారా ఏంటి మీరు?
ఆ పిల్ల కోసం ఎందుకు తాగుతారు అక్క? నా ఇష్టం, నాకు తాగాలనిపిస్తుంది, తాగుతున్నా.
బ్రేకప్ ఎందుకైనా? అవును, ఒక మాట.
ఎవరు నాతో మాట్లాడొద్దు, నేను నీతో మాట్లాడుతున్నా.
అదేంగే మరి, నడురా.
బ్రేకప్ చెప్పు, ఎందుకైంది, ఎట్లా అయింది?
నీకు నేను లవ్ చేయలేదు, బ్రేకప్ కూడా చెప్పా.
బీర్ తాగితే ఒళ్ళంతా తాగాలి.
చదువుతున్నావు నువ్వు.
కొంచెం ఇస్తాలే లాస్ట్ లా. నువ్వు ఎందుకు చెప్పబట్టుకుని తాగుతున్నావు అమ్మాయికి?
నాకు నవ్వు వస్తుంది వీళ్ళిద్దరిని చేస్తుంటే.
Stuff order పెట్టక్క, నీ కాలు ముక్తా, Stuff ఆర్డర్ పెట్టు.
లోడే ఆడమాయలోడే మళ్ళీ రాటే మందుల.
నాకు బీర్ చల్లేకు.
బీరు బ్రీజరు
బీర్ చల్లేకు.
ఇన్ని రోజులు లేని
మూసుకొని పాలు తాగి పడుకో. అరే నడ్రా.
ఎందుకైనా అది ప్యాచప్ కాకముందే బ్రేకప్ అయిపోయింది.
అసలు లవ్ అయిందా ముందు?
నవ్వుతున్నావు అక్క, నేను తాగినా.
ఏమైంది?
అరే నేను నవ్వితే నువ్వు నవ్వుతున్నావు, నేను ఎంత తాగినాడు? అజ్జుకు చెప్తావు.
ఇల్లు ఎందుకు ఊపుతున్నారు? ఇల్లు ఊపుతుండు ఎవడో, ఎవడో ఇల్లు ఊపుతుండు. ఇల్లు పట్టుకో, మన ఇల్లు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
వాడు దాన్ని కూడా ఊపుతుండు.
అరే మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తే తాగు తాగుతున్నావు నువ్వు. ఎందుకు వచ్చినావు, ఏం పని చేస్తున్నావు?
నేను కూడా అన్న అమ్మకి చెప్తా.
చెప్పుకో.
నువ్వు సిగరెట్ తాగినావు, ఎందుకు తాగుతా?
తాగుతా.
నేను కూడా తాగుతా, నా ఇష్టం.
నీ ఏజ్ ఏందిరా?
ఏ- ఏతో సంబంధం లేదు.
సరే అదేమన్నా అన్నదా చెప్పు, అది ఇన్నే ఉంది కదా అడుగుతా.
ఎవరు అనేంత అర్హత
ఏ పూక.
మరి బ్రేకప్ ఎందుకు
ఏంది?
ఏం అర్థమైతలే అక్క.
తమ్ముడు నా మొట్టగాన్ని బయటికి తెంగిరా ఫస్ట్ నువ్వు.
ఈ పిల్లతోటి కాదు, వేరే పిల్లతోటి. బయటికి పో నాకు. Stuff ఆర్డర్ పెట్టు, ఇంటికి కూడా రాను నేను.
Stuff ఏం కావాలి ఆగు.
Stuff ఆర్డర్ పెట్టు,
Stuff ఎలా? ఇట్లా పెట్టి ఇలా నాకు దాన్ని.
ఆ, Stuff ఆర్డర్ పెట్టు, నేను వెళ్ళిపోతా.
ఏమన్నాడు అక్క? ఏమన్నాడు? ఈ పిల్ల కాదు ఇంకో పిల్లతో బ్రేకప్ అయిందంట.
వేరే పిల్లని ఏం చేస్తావు?
You are feeling crying dying.
Saloni.
ఏం చేస్తావు? ఏం
ఏ సలోని అనగానే మొహం మీద నవ్వు, చిరునవ్వు చిరునవ్వు ముత్యాల్లో రాలుతున్నాయి తమ్ముడు. ఏ ట్రావే.
Stuff ఆర్డర్ పెట్టక్క.
ఆ?
Stuff ఆర్డర్ పెట్టు.
ఫోన్ పేలకెళ్ళి పెట్టుకో, నన్ను నేను ఎందుకు పెట్టాలి?
పో, ఆడ నుంచి ఈడ నుంచి చూడొద్దు, పోయినప్పుడు పోవాలంతే. తొంగి తొంగి చూడొద్దు.
సలోని అనగానే ఎందుకు పోయినా?
సరే నేను ఏమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు.
సరేరా నేను ఒకటి అడుగుతా చెప్పు, నీ గుద్ద బలగా కొట్టిస్తా ఇప్పుడు. సలోనియా జానువా? అదే సలోనియా మోనియా?
వేరే పేరు ఏదో కొంచెం.
సరే మీ ఎక్స్ లవరా ప్రెసెంట్ లవరా?
ప్రజెంట్ లవ్ కాదు, ప్రజెంట్ అసలు ఇద్దరు కూడా
ఎక్స్ లవర్. అరే చూసినావా మోని, ఎక్స్ లవర్ ఏంట?
నేను అట్లా అసలు ఎవ్వరు ఏమన్నా అనుకో నాకు సంబంధం లేదు.
తాగి బ్రేకప్ అయినందుకు వాడంటే అదే నా యాక్సెప్ట్ చేయట్లే, నేనెంత తాగాలరా?
నువ్వు Stuff ఆర్డర్
అలాగైతే నాకు లవ్వే లేదు గాయ్స్. టీమ్ పబ్లిక్ లో ప్రెసెంట్ ఎవ్వరు మింగిల్గా లేరు.
ఎవ్వరు లేరు.
అందరు సింగ్-
అరే ఒకసారి వద్దు, ఒకసారి వద్దు. నీకు సప్పేసింది.
మోని.
నీకు సప్పేసింది.
నీకు కొద్దిగా తాగు.
నన్ను నన్ను కొట్టుకో పెట్టి.
ఒసేయ్, నాకు తాగుతారే.
నీకు అవసరం లేదు, తాగుతా అంటే నీకు కూడా తాగిస్తాను.
అరే రే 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 బీర్ వేస్ట్ చేయకుర్రా. లడ్డు కడిగేయండి.
లడ్డుగాని కోసం ఇప్పుడు చాలా అయింది. వద్దు. అరే అరే అటు కూడా చూపిరా.
అరే, ఇక్కడ చూపిరా.
అక్కడ చూపిరా. ఏంట్రా మీ అందరూ? ఏంటి మీరు అందరూ? ఏం కావాలి? నెక్స్ట్ మీ జనరేషన్ వచ్చారు ఏమైపోతారా మీరు?
ఏ నడురా రే పిల్లలకి.
వీరంతా వేస్ట్. మీ బాడీ
మోని బట్టలు చింపేస్తావు
నేనెందుకు చింపుతా అక్క? వాడు చింపుకొని వచ్చిండు ఆల్రెడీ నిన్న పోయి.
పెట్టా నేను తాగిన మొత్తం ఫిఫ్టీ మొత్తం పెట్టేసి.
అరే వద్దు.
ఆ పైన
మరి మనం పోదామా? బట్టలు తీసినాడు.
Stuff ఆర్డర్ పెట్టి నా మందు
ఏ నడురా రే నడురా అటు పోర్రి, తర్వాత రండి.
ఇక్కడ ఏమైంది?
బ్రేకప్ అయింది, ఇంకొక అమ్మాయి వచ్చి దొరికిందంట.
నిజంగా? కనక, చూడు. తిరుగురా.
ఇన్ఫెక్షన్.
తిరుగు తిరుగురా వన్.
తమ్మే కూల్ డౌన్.
అరే గట్టి గట్టి కొడుతుంది అన్ని.
మోని కొట్టకోని ఆగు, తిరుగు.
వాడేంది తిరుగు మంచిగా ఇగో.
ఇటు రారా.
కెమెరా చూపి.
ఇటు తిరుగు. వన్ టూ అంటే ఏ అమ్మాయి కొరికిందిరా?
కరీమన్న కొరకడా?
కరీమన్న అమ్మాయా? కరీమన్న అమ్మాయా?
కరీమన్ అమ్మాయి చెప్పు.
ఏమో నాకు తెలియదు, నేను తాగిన మత్తులో ఎవరు కొరికినా నాకు సంబంధం లేదు.
నువ్వు కొరుకుతావు.
అరే పళ్ళు తింటే ఉంటే నాకు
ఎందుకు తాగుతున్నావు?
అరే వద్దురా బాబు, నేను పోతారా.
Stuff ఆర్డర్ పెట్టి ఎటైనా పోక Stuff ఆర్డర్ పెట్టా.
స్టెప్ లేదు బొక్కలేదు.
కావాలి నాకు Stuff.
కూరగాయలు పీ తిను.
అరే చూడరా.
Stuff.
కరీ- కరీం బాయ్.
అక్క Stuff.
అరే ఏందిరా ఇది? నువ్వు
భయం లేదు, ఏం లేదు.
రే, ఆపురా,
ఇంట్లోకి పోరా, Stuff ఇంట్లోకి పో.
బాయ్ నువ్వు కొరికినా వీడిని?
ఆ, కరీం బాయ్ అమ్మాయి అబ్బాయి నాకు తెలియదు అంటున్నాడు.
బాయ్ ఈడ ఎవరు కొరికినారు? బాయ్ మారి బాయ్.
ఆయనకి ఏం మాట్లాడుతున్నా వాడికి అర్థమైతలే.
చూడు అన్న మోసం చేస్తున్నావు.
కొడుతున్నారు బాయ్.
ధనా ధన కొడతాడు మా అన్న, అర్థమవుతుందా?
బాయ్ నువ్వు
ఆడు అమ్మాయి దగ్గరకు పోయి
Stuff అంటే ఆర్డర్ పెట్టి మందు అవుతాడంట. తాగిండు, Stuff కావాలంట.
నువ్వు ఎందుకు ఊగుతున్నావు బాయ్? నిలబడి మాట్లాడు. నా ముంగటూకి నన్ను అడుగుతున్నా బాయ్.
పిరికోడికైనా ధైర్యం వస్తది, పెదోడికైనా పండగ వస్తది.
అరే కెమెరా అటు తిప్పు ఒకసారి, అటు తిప్పు ఒకసారి. ఏ నడ్రా నువ్వు తాగింది లేదు ఏం లేదు. బాయ్.
పోరలు గలీజ్గా చూస్తారు. ఒక పోరలు
బండి బాయ్ నాకు వైన్స్ తీసుకో. నాకు ఇంత Stuff ఒక బీర్ ఇప్పి చాలు. మళ్ళీ నీ జోలికి కూడా రా.
అదే మీ అమ్మ పిలిచినాక మీ అమ్మ ముంగట
కొడతావా?
అరే ఆ-
బ్రేకప్ అయిందంట ఇద్దరికి, అందుకే తాగండి.
బాయ్, నేను నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడు, మధ్యలో ఎవరు మాట్లాడరు.
మీ అమ్మాయి చూసా, మీ అమ్మ ముంగట కూర్చొని తాగు.
అమ్మ అంటే నీకు కూడా అమ్మ ఉంది, నేను అనొచ్చు, నేను అన్నా నీ అమ్మ నా అమ్మ ఒకటే.
రే మీ అమ్మలు ఇద్దరు ఒకటే కానీ అరే ఆపుర్రా ఏం
వాళ్ళ అమ్మ నీకు అత్త అవుతుంది రా, అవునుగా.
బాయ్, వాళ్ళ అమ్మ ఎందుకు అవుతుంది?
బాయ్ ఎక్స్ లవరా ప్రెసెంట్ లవర్ అంటే ఎక్స్ లవర్ అన్నాడు, ప్రెసెంట్ లవర్ వద్దంటారు.
బాయ్ నాకు లవ్ గివ్వులు వద్దు, నాకు మందు కావాలి, మందు తెప్పి తెప్పిస్తావు తెప్పి అవుతుందా కాదా?
తెప్పి.
టైసీ కూర్చోలేదు.
ఆ?
డైసీ వచ్చు తాత ఎక్కుతుంది.
తెచ్చుకో.
ఆ?
తెచ్చి తెచ్చుకో. నాకు మందు బాయ్.
ఏ పారా భయ్, మేము తాగుతాం.
తమాషా చేస్తున్నావు బయట.
బాయ్ తమాషాలు చేస్తున్నా, నాకు మందు ఇప్పి తర్వాత ఏమందు.